నమస్కారం అండి. ఈరోజు నేను ఒక రెండు ఓపెన్ ప్లాట్స్ గురించి అయితే చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి ఇది అల్లిపురం రోడ్డు అండి. ఈ రోడ్డు వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్డు అయితే ఉందండి. ఇది ఈ రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేస్తారు. సెంటర్ డివైడర్ వస్తుంది, మధ్యలో సెంటర్ లైటింగ్ కూడా వస్తుంది. రోడ్డు అయితే ఎక్స్టెన్షన్ చేస్తారు. ఇటు వెళ్తే మనం అల్లిపురం అయితే వెళ్తాం. ఇటు ముందుకెళ్తే ముందుకెళ్ళి రైట్ తిరిగితే మమతా రోడ్డు కలుస్తాం. ఇప్పుడు ఆటో వెళ్ళే కల్లా వెళ్తే లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం బోనకల్లు అయితే వెళ్తాం. కనపడే బిల్డింగ్ వచ్చేసి IT hub అండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ. నేను ఒక రెండు ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి లొకేషన్ కూడా చూసుకోవచ్చు. అన్ని ఇళ్ళ మధ్యలోనే ఈ ఈ కనపడే రోడ్డుకి జస్ట్ యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి రెండు ప్లాట్లు. ఒకసారి ప్లాట్లోకి వెళ్ళైతే నేను మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లాట్లోకి వెళ్ళటానికి ఇది దారి అండి. సారీ చూపెడతా, చూసుకోవచ్చు. ఇదైతే దారి, అన్నీ ఇల్లే. కనపడేది మెయిన్ రోడ్డు. జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి మెయిన్ రోడ్డుకి. రెండు ప్లాట్లు చూపెడతా అండి. ఆ కనపడే పెద్ద బిల్డింగ్ వచ్చేసి IT hub, ఆ కనపడేది మెయిన్ రోడ్డు. నేను చెప్పబోయే ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇది ఇది తూర్పు దక్షిణం కార్నర్ బిట్టు. ఇంటి ముందు కూడా సీసీ రోడ్లు, పక్కన అన్ని ఇల్లే, ఎదురుగా వెనక రోడ్డు కూడా జస్ట్ ఒక యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై రెండు ఫేసింగ్ అండి. ఆ గోడ నుంచి చివరి వరకు. అటువైపు వెనక కాంపౌండ్ వాళ్ళు కట్టింది, పహ చుట్టూ బునాదులతో కట్టింది. యాభై ఐదు లోతు అండి. లోతు వచ్చేసి యాభై ఐదు, వెడల్పు వచ్చేసి ముప్పై రెండు. ఒకసారి ప్లాట్ మధ్యలోకి అయితే వెళ్తాను నేను. ఇది ప్లాటు. ఇది మొత్తం నూట తొంభై ఆరు గజాలండి. ముప్పై రెండు ఇంటూ యాభై ఐదు రోడ్డు దగ్గర. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇంకో ప్లాట్ ఉందండి, అది కూడా చూపెడతాను. ఇంకో ప్లాట్ వచ్చేసి ఈ ఇంటికి పక్కన వస్తుందండి. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్ చూసుకోవచ్చు. ఈ ప్లాట్ వచ్చేసి ఇదేనండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై ఆరు యాభై ఐదు, రెండు వందల ఇరవై గజాల ప్లాటు. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా ఉందండి. పక్కన ఇల్లు, ఒకసారి లొకేషన్ కూడా చూసుకోవచ్చు. రోడ్డుకు ఇది కూడా ఒక జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా, రోడ్డుకి చాలా దగ్గరండి మెయిన్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నంబర్ ఇస్తానండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆ ప్లాట్ కానీ ఈ ప్లాట్ కానీ ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.